అండి, ఈరోజు కేటరింగ్ స్టైల్లో ఉన్న క్యాబేజీ శనగపప్పు రెసిపీని చూపిస్తున్నాను. రొటీన్గా క్యాబేజ్ ఫ్రై కాకుండా ఇలా రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. కళాయి పెట్టి అందులో 2 స్పూన్లు ఆయిల్ వేయండి. వేసాక అందులో పోపు దినుసులన్నీ వేసుకొని దూరగా వేయించుకోవాలి. అలా వేగాక అందులో 2 ఆనియన్స్ను కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత అందులో 2 గ్రీన్ చిల్లీసు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మూడు కూడా బాగా వేగిపోవాలి. ఎలా అంటే ఆనియన్ పింక్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అలా వచ్చిన తర్వాత అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దానిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలా వేగిన తర్వాత అందులో 2 టమోటాసాను కట్ చేసి వేసుకోవాలి. టమోటా మెత్తగా మగ్గించుకోవాలి, అప్పుడే కూరకు రుచండి. అలా మగ్గించుకోవాలి అంటే 2-3 మినిట్స్ మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి మధ్యలో టమాటా మగ్గిందో లేదో చూసుకోవాలి. మళ్ళా మూత పెట్టేయాలి. అప్పుడు టమాటా అనేది మెత్తగా మగ్గిపోతుంది. అలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యాబేజీని అందులో వేసి టమాటో క్యాబేజు రెండూ కూడా బాగా కలిసిపోయేంత వరకు వేపుకోవాలి. అలా వేగాలి అంటే 5-6 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మరలా మూత తీసి చూడండి, క్యాబేజీ టమోటా చక్కగా కలిసిపోయాయి. అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని 15 నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న శనగపప్పుని అందులో వేసుకొని 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించండి. మరలా మూత తీసి చూడండి. అప్పుడు రుచికి సరిపడిన సాల్టు, 1 స్పూన్ కారం, పావు స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. అప్పుడే కూరకి రుచండి. మసాలాలన్నీ కలిగితే అప్పుడు 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. అప్పుడు మసాలాలన్నీ బాగా కలిసిపోతాయి. అందులో 1 గ్లాసు వాటర్ పోయాలి. పోసుకొని మూత పట్టుకొని 15-20 నిమిషాలు బాగా కూర కలిసిపోయినట్టు ఉడికించుకోవాలి. సో రెడీ అయిపోయిందండి క్యాబేజీ శనగపప్పు కర్రీ. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ అనేది కేటరింగ్ స్టైల్లో ఉంటుంది. నాకైతే బాగా వచ్చిందండి, మీకు కూడా వస్తుందని అనుకుంటున్నాను.